ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో భాజపాకు సంబంధించి ఒక సంక్లిష్ట పరిస్థితి నెలకొంది. ఏంటి అంటే కీలక నేతలు కొంతమంది ఓడిపోయారు ఆయా స్థానాల్లో. అలాగే రాజ్యసభలో ఎంపీలైనటువంటి వాళ్ళు మళ్ళీ లోక్సభలో పోటీ చేయడంతో అక్కడ గెలుపొందారు ఒక 10 మంది దాకా. సో ఇప్పుడు రాజ్యసభలో భర్తీ చేయాల్సిన పరిస్థితి, దానికి సంబంధించిన వార్త ఇది. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో 10 మంది రాజ్యసభ ఎంపీలు పోటీ చేసి విజయం సాధించారు. దీంతో ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానాలపై బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. అసోం, బీహార్, మహారాష్ట్రలో 2 చొప్పున, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, త్రిపురలలో ఒక్కో రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. త్వరలోనే ఈ ఖాళీల భర్తీకి ఎన్నికల కమిషన్ తేదీలను ప్రకటించనుంది. ఈ ఎన్నికల్లో ఓడిపోయిన ముగ్గురు మాజీ కేంద్ర మంత్రులను ఈ రాజ్యసభ స్థానాలకు నామినేట్ చేయాలని కమలదళం యోచిస్తోంది. స్మృతి ఇరానీ, అర్జున్ ముండా, ఆర్కే సింగ్లను రాజ్యసభకు బీజేపీ నామినేట్ చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని అమేథీలో కాంగ్రెస్ అభ్యర్థి కేఎల్ శర్మ చేతిలో స్మృతి ఇరానీ ఓటమి పాలయ్యారు. జార్ఖండ్లోని ఖుంతి సీట్లో కాంగ్రెస్ అభ్యర్థి కాళీచరణ్ ముండా చేతిలో అర్జున్ ముండా ఓడిపోయారు. బీహార్లోని అర్రాలో సిపిఐ ఎంఎల్ అభ్యర్థి సుదామా ప్రసాద్ చేతిలో ఆర్కే సింగ్ ఓటమి పాలయ్యారు. ఈ ముగ్గురు కూడా గతంలో కేంద్ర మంత్రులుగా మంచి పనితీరు కనబరిచారు అని ప్రధాని మోదీ భావిస్తున్నట్లుగా బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. అందుకే వారు ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ రాజ్యసభ మార్గం ద్వారా పార్లమెంట్లోకి ఎంట్రీ కల్పించాలని యోచిస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. కేంద్ర మంత్రులుగా ఈ ముగ్గురి అనుభవాన్ని వాడుకోవాలని బీజేపీ హైకమాండ్ డిసైడ్ అయినట్లుగా సమాచారం అందుతోంది.